ప్రఖ్యాత భారతీయ జీవిత బీమా ఏజెంటు శ్రీ కౌటిల్ విఠల్ తన విలువైన పాలసీదారుడి జన్మదినోత్సవాన్ని వెయ్యి మంది అన్నార్థులకు సహపంక్తి భోజనంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మానేపల్లి జ్యువెలర్స్ అధినేత, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణకర్త మానపల్లి రా మురళీకృష్ణ జన్మదినోత్సవ సందర్భంగా హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వద్ద జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జీవిత బీమా సంస్థ సౌత్ సెంట్రల్ జోన్ అధిపతి శ్రీ పునీత్ కుమార్ విచ్చేసి ప్రారంభ రిబ్బన్ కట్ చేసి భోజన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఈరోజు నా విలువైన పాలసీదారుల బర్త్డేను జరుపుకునే ప్రయత్నంలో భాగంగా మానేపల్లి జ్యువెలర్స్ యజమాని మానేపల్లి మురళీకృష్ణ, స్వర్ణగిరి మందిర నిర్మాత అయిన మానేపల్లి మురళీకృష్ణ గారి బర్త్డే సందర్భంన ఇవాళ బసవతారకం హాస్పిటల్ వద్ద ఒక వెయ్యి మందికి భోజనాలు పెట్టి వారి బర్త్డేను సెలబ్రేషన్ చేసుకున్నాము. మరి నా విలువైన పాలసీదారులకు నేను ఇచ్చే కానుకగా ఈ బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మరి పాలసీదారులు ఎవరైనా సరే వంద సంవత్సరాలు జీవించాలని నా కోరిక. ఈ వెయ్యి మందికి ఈరోజు భోజనాలు పెట్టడం వల్ల ఈ వెయ్యి మంది యొక్క దీవెనలు నా పాలసీదారుడికి లభిస్తామని చెప్పేసి మా యొక్క కోరిక. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా south central zonal manager Shri Puneet Kumar గారు విచ్చేశారు. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి వారి ఆధ్వర్యంలో.
Uh, today, on the occasion of birthday of his customer, Mister Murali Krishna, our C L I A, and Mister Kotke Vittal has arranged a very unique uh, event of giving food to about hundred thousand persons who are underprivileged. So, uh, L I C of India is always uh, interested in welfare and well-being of our customers. But our Kotke Vittal ji has taken this initiative to a very next level, where on the occasion of birthday, he has given food to a thousand persons. And I am very proud to be associated with this event. I was here today. I witnessed the event. I saw people, and we also served the food to the people who were there, lined up there. So I am very happy to be here, and I wish Mister Ko- Murali Krishna a very happy birthday, and I wish him a very healthy, happy and prosperous life ahead. And I thank Mister Kotke Vittal to give me this opportunity today to come here and, uh, be, be a part of this unique initiative of him. And I wish that, uh, more such initiatives will be taken by him in the times to come. I wish Mister Kotke Vittal all the very best for his future. Thank you.